శివస్య పత్రి గురురాజపుత్రి సువర్ణద్రవ్య మర్హేశభూషాః కళ్యాణగౌర్తి శుభమంగళార్తి వధూవరాభ్యాం వరదా భవంతు. కాళేశ్వర ముక్తీశ్వరాభ్య నమః. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో తేదీ 25/2/2025 నుండి 27/2/2025 వరకు మాఘబహుళ ద్వాదశి నుండి మాఘబహుళ చతుర్దశి వరకు ప్రయాణిక దీక్షగా శ్రీ మహాశివరాత్రి మహోత్సవాలు కాళేశ్వర ముక్తీశ్వర దేవాలయంలో ప్రారంభంగా పోతున్నవి. 25వ తారీఖు రోజున ఉదయం 6 గంటలకు సరస్వతి మరియు పార్వతీ అమ్మవార్లకు పూర్ణాభిషేకము, ఉదయం 10 గంటలకు గణప పూజ, పుణ్యాహవాచనము, దీక్షావస్త్రధారణ, రక్షాబంధనము, అఖండ దీపస్థాపన, మండపాదేవతా పూజలు, సాయంత్రం 4 గంటలకు అగ్నిప్రతిష్ఠ, రుద్రహోమము కార్యక్రమం నిర్వహించబడుతుంది. రాత్రి 8 గంటలకు ఎదుర్కోలు సేవ గ్రామ పురవీధుల గుండా స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాల యొక్క ఎదుర్కోలు సేవ నిర్వహించబడుతుంది. 26వ తేదీ రోజున మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ఉదయం నుండే భక్తులందరూ కూడా స్వామివారికి రుద్రాభిషేకాలు చేసుకుంటారు. అందరూ కూడా త్రివేణి సంగమ గోదావరి నదీ తీరాలకు వెళ్ళి స్వామి స్నానాలు ఆచరించుకొని ఆ నదీ జలాలతోటి, గోదావరి నీళ్ళతోటి స్వామివారిని అభిషేకిస్తారు. సాయంత్రం 4 గంటల 35 నిమిషాలకు శ్రవణ నక్షత్రయుక్త కనకాలగ్నమందు శ్రీ శుభానంద ముక్తీశ్వర స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. రాత్రి 12 గంటలకు లింగోద్భవకాల పూజ, అనంతరం కాలరాత్రి చండీ హవనం కూడా నిర్వహించబడుతుంది. 27వ తారీఖు రోజున ఉదయం మహన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు హవనము, అలాగే పూర్ణావతి, బలిహరణం, పూర్ణావతి కూడా నిర్వహించబడుతుంది. సాయంత్రం 4 గంటలకు ముందుగా వెలిసినటువంటి ఆదిముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో ఆదిముక్తీశ్వర స్వామివారు శుభానంద యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. రాత్రి 8 గంటలకు నాగవల్లి, తర్వాత పవలింపు సేవ, తర్వాత నందివాహన సేవ కూడా నిర్వహించబడుతుంది. ఈ ప్రయాణిక దీక్షగా నిర్వహించేటువంటి ఈ మహాశివరాత్రి మహోత్సవాల్లో భక్తులుగా పాల్గొని కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారిని మహాశివరాత్రి సందర్భంగా దర్శించుకొని పూజించి ఆ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి యొక్క కృపకు పాత్ర కావాలి. శివస్య పత్రి గురురాజపుత్రి సువర్ణద్రవ్య మర్హేశభూషాః కళ్యాణగౌర్తి శుభమంగళార్తి వధూవరాభ్యాం వరదా భవంతు. కాళేశ్వర ముక్తీశ్వరాభ్య నమః. శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో తేదీ 25/2/2025 నుండి 27/2/2025 వరకు మాఘబహుళ ద్వాదశి నుండి మాఘబహుళ చతుర్దశి వరకు ప్రయాణిక దీక్షగా శ్రీ మహాశివరాత్రి మహోత్సవాలు కాళేశ్వర ముక్తీశ్వర దేవాలయంలో ప్రారంభంగా పోతున్నవి. 25వ తారీఖు రోజున ఉదయం 6 గంటలకు సరస్వతి మరియు పార్వతీ అమ్మవార్లకు పూర్ణాభిషేకము, ఉదయం 10 గంటలకు గణప పూజ, పుణ్యాహవాచనము, దీక్షావస్త్రధారణ, రక్షాబంధనము, అఖండ దీపస్థాపన, మండపాదేవతా పూజలు, సాయంత్రం 4 గంటలకు అగ్నిప్రతిష్ఠ, రుద్రహోమము కార్యక్రమం నిర్వహించబడుతుంది. రాత్రి 8 గంటలకు ఎదుర్కోలు సేవ గ్రామ పురవీధుల గుండా స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాల యొక్క ఎదుర్కోలు సేవ నిర్వహించబడుతుంది. 26వ తేదీ రోజున మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ఉదయం నుండే భక్తులందరూ కూడా స్వామివారికి రుద్రాభిషేకాలు చేసుకుంటారు. అందరూ కూడా త్రివేణి సంగమ గోదావరి నదీ తీరాలకు వెళ్ళి స్వామి స్నానాలు ఆచరించుకొని ఆ నదీ జలాలతోటి, గోదావరి నీళ్లతోటి స్వామివారిని అభిషేకిస్తారు. సాయంత్రం 4 గంటల 35 నిమిషాలకు శ్రవణ నక్షత్రయుక్త కటకాలగ్నమందు శ్రీ శుభానంద ముక్తీశ్వర స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. రాత్రి 12 గంటలకు లింగోద్భవకాల పూజ, అనంతరం కాలరాత్రి చండీ హవనం కూడా నిర్వహించబడుతుంది. 27వ తారీఖు రోజున ఉదయం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నిర్వహించబడుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు హవనము, అలాగే పూర్ణాహుతి, బలిహరణం, పూర్ణాహుతి కూడా నిర్వహించబడుతుంది. సాయంత్రం 4 గంటలకు ముందుగా వెలిసినటువంటి ఆదిముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో ఆదిముక్తీశ్వర స్వామివారు శుభానంద యొక్క కళ్యాణ మహోత్సవం నిర్వహించబడుతుంది. రాత్రి 8 గంటలకు నాగవల్లి, తర్వాత పవలింపు సేవ, తర్వాత నందివాహన సేవ కూడా నిర్వహించబడుతుంది. ఈ త్రయాణిక దీక్షగా నిర్వహించేటువంటి ఈ మహాశివరాత్రి మహోత్సవాల్లో భక్తులందరూ పాల్గొని కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారిని మహాశివరాత్రి సందర్భంగా దర్శించుకొని పూజించి ఆ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి యొక్క కృపకు పాత్ర కాగలరు.
ఓం నమ శివాయ. శ్రీ కాళేశ్వర ముక్తి స్వామి దేవస్థానంలో రేపటి నుంచి 3 రోజుల పాటు మహాశివరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. ఇందులో భాగంగా రేపు ఉదయం నుంచి మనకు ప్రత్యేక పూజలు ప్రారంభం కానున్నాయి. అలాగే 26 తారీఖు మధ్యాహ్నం 4 గంటల 30 నిమిషాలకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది. ఈ మహాశివరాత్రికి అదే మన రాష్ట్రం నుంచే కాకుండా మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారు. ఇందులో భాగంగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వివిధ డిపార్ట్మెంట్ అధికారులతో సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి డిపార్ట్మెంట్ వారు కూడా ఇందులో ఏర్పాట్లో భాగస్వాములు అయ్యారు. ఆర్టీసీ వారు ప్రత్యేకంగా బస్సులు కూడా నడుపుతున్నారు. అలాగే మంచినీటి సౌకర్యం కానీ, తాత్కాలిక మరుగుదొడ్లు కానీ, షవర్ కానీ, డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి ఈ క్యూలైన్స్లో వచ్చే భక్తులకి మంచినీటి సౌకర్యం కానీ, మజ్జిగ పంపిణీ కానీ, ఫ్రూట్స్ కూడా పంపిణీ కూడా దేవస్థానం ద్వారా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే మనకి భక్తులకి నీడ కోసం అని చెప్పేసి షామియానాస్, పెండాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని తరించవలసిందిగా కోరుతున్నాం.